Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు రైతు బంధు పంట పెట్టుబడి సాయం సంబంధించి మనకు సో ఫిబ్రవరిలోగా రైతుబంధు పూర్తి చేస్తామంటూ కూడా ఇక్కడైతే అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు త్వరలోనే ఊరట లభించనుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సంక్రాంతి పండుగ అనంతరం నిధుల కొరత సమస్య తీరనుందంటూ చూసుకోవచ్చు. సో మనకు సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి దాని తర్వాత కంప్లీట్గా సో నిధుల కొరతకు సంబంధించి సో సమస్య తీరుతుందంటూ కూడా చూసుకోవచ్చు. కేంద్రం మంజూరు చేసినటువంటి రూపాయలు తొమ్మిది వేల కోట్ల రుణంలో రెండు వేల కోట్లు ఈ నెల పదహారవ తేదీన వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. నిధులు రాగానే చెల్లింపులు ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందంటూ చూసుకోవచ్చు. కాగా ఇప్పటి వరకు కేవలం వెయ్యి కోట్లు మాత్రమే ప్రభుత్వం చెల్లింపులు చేయగలిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పటి వరకు రైతు బంధు సాయం సంబంధించి రైతుల ఖాతాలో ప్రభుత్వం వెయ్యి కోట్లు మాత్రమే సో డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఇంకా మనకు సో పదహారవ తేదీ వరకు మనకు కంప్లీట్గా రెండు వేల కోట్ల రూపాయలు సో నిధులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ మనకు సో ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలను అయితే కంప్లీట్గా రుణం అయితే తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే సో విడతల వారీగా మనకైతే ఎకరం పది గుంటలు, ఎకరం వారికి, ఎకరం పైన ఉన్న వారికి, రెండు ఎకరాల లోపు ఈ విధంగా అయితే so day by day ten పది పది గుంటలు అయితే పెంచుకుంటూ కంప్లీట్గా డబ్బులు అయితే వేస్తున్నారు. సో ఎవరెవరికి మీ యొక్క ఖాతాలో డబ్బులు పడ్డాయి, ఎవరెవరికి పడలేదు, అలాగే ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, మీ ఊరు పేరు జిల్లా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అండ్ బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.